Hello, welcome to Sai Ooha Vlogs. నేను ఈరోజు పాలకూర ఫ్రై తయారీ విధానం ఎలా చేయాలో మీకు చెప్తాను. ఫస్ట్ బాండీ పెట్టి త్రీ స్పూన్స్ ఆయిల్ తీసుకోండి. వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోండి. టూ స్పూన్స్ పచ్చెనగపప్పును యాడ్ చేయండి. పచ్చెనగపప్పును యాడ్ చేసిన తర్వాత పోపు దినుసులన్నీ మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేయండి. తరువాత ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలను తీసుకొని కచ్చాపచ్చాగా దంచి దాన్ని ఆయిల్లోకి యాడ్ చేయండి. ఆయిల్లోకి యాడ్ చేసిన తర్వాత వెల్లుల్లిలో ఉన్న పచ్చి వాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేయండి. వన్ స్పూన్ మినపప్పును కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్కి బాగుంటుంది. అండ్ త్రీ are four ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. ఇక్కడ పచ్చిమిర్చికి రీప్లేస్మెంట్గా నేను ఎండుమిర్చినే తీసుకుంటున్నానండి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అన్నీ కంట్రోల్ చేయడానికి. ఒక బిగ్ సైజ్ ఆనియన్ని తీసుకొని దాన్ని నిలువుగా కట్ చేసి బాండిలోకి యాడ్ చేయండి. బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకును యాడ్ చేసుకోండి. మనకి ఆనియన్ కొంచెం ఫ్రై అవ్వడానికి టైం తీసుకుంటుందండి. సో మనము ఆనియన్ మంచిగా ఫ్రై అవ్వాలంటే వన్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోండి. సాల్ట్ని యాడ్ చేయడం వలన వాటర్ కంటెంట్ అంతా వచ్చేసి ఆనియన్ అనేది చాలా మంచిగా మగ్గుతుంది. అండ్ వన్ స్పూన్ పసుపుని యాడ్ చేయండి. పసుపుని యాడ్ చేసి నెక్స్ట్ మంచిగా ఫ్రై చేయండి. మంచిగా ఫ్రై అయిన తర్వాత పక్కకి ఐదు ఆరు పాలకూర కట్టలను తీసుకొని చిన్నగా చాప్ చేసుకొని హాట్ వాటర్లో డిప్ చేసి, హాట్ వాటర్లో డిప్ చేయడం వలన అందులో ఉన్న క్రిములన్నీ చనిపోతాయండి. నెక్స్ట్ మనము ఆకునంతా బాండీలోకి సర్వ్ చేసుకోవాలి. బాండీలోకి సర్వ్ చేసుకొని తర్వాత మనము సైడ్స్ అంతా అంటుకోకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తూ ఉంటే ఏమవుతుందంటే మనకి వాటర్ కంటెంట్ ఫామ్ అవుతుంది. నేను అందు లిడ్ పెట్టట్లేదండి, ఎందుకంటే ఆ గ్రీన్ కలర్ అనేది పోతుంది లిడ్ పెట్టడం వలన. నేను ఆ గ్రీన్ కలర్ అలా మెయింటైన్ చేయడం కోసమని లిడ్ పెట్టకుండా ఫ్రై చేస్తూ ఉన్నాను. నెక్స్ట్ మీరు అలాగే ఫ్రై చేస్తూ ఉంటే ఒక ఫైవ్ మినిట్స్లో టెన్ టు ఫైవ్ మినిట్స్ అండి ఫ్రై అయిపోతుంది. పాలకూర మనం తినడం చాలా వరకు తగ్గించేసాం. పాలకూరని తీసుకోవడం వలన చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు నేను ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.